జగపతి బాబు నటించిన ఆల్ తెలుగు మూవీస్ లిస్ట్ హిట్స్ అండ్ ఫ్లాప్స్ మిస్టర్ బచన్ మూవీ వరకు సింహ స్వప్నం హిట్ అడవిలో అభిమన్యుడు హిట్ చిన్నారి ముద్దుల పాప యావరేజ్ పందిరి మంచం యావరేజ్ పరిష్కారం ఫ్లాప్ జగన్నాటకం యావరేజ్ సాహసం యావరేజ్ అసాధ్యులు యావరేజ్ పెద్దరికం సూపర్ హిట్ రగులుతున్న భారతం యావరేజ్ మదర్ ఇండియా హిట్ బాలరామకృష్ణులు సూపర్ హిట్ ఆశయం హిట్ పిల్లలు దిద్దిన కాపురం హిట్ ఆదర్శం ఫ్లాప్ గాయం సూపర్ హిట్ భలే పెళ్ళం యావరేజ్ అల్లరి ప్రేమికుడు సూపర్ హిట్ జైలర్ గారి అబ్బాయి హిట్ శుభలగ్నం బస్టర్ తీర్పు యావరేజ్ చిలకపచ్చ కాపురం సూపర్ హిట్ బలే బుల్లోడు హిట్ సంకల్పం ఫ్లాప్ ఆయనకిద్దరు హెట్ శుభముహూర్తం హిట్ శ్రీకారం ఫ్లాప్ మా ఆవిడ కలెక్టర్ సూపర్ హిట్ మావి చిగురు సూపర్ హిట్ జాబిలమ్మ పెళ్లి హిట్ శుభాకాంక్షలు బస్టర్ చిలక్కొట్టుడు హిట్ పందిరి బ్లాక్ బస్టర్ ప్రియరాగాలు సూపర్ హిట్ ఒక చిన్న మాట సూపర్ హిట్ దొంగ ఆట సూపర్ హిట్ మావిడాకులు హిట్ కానుక హిట్ పీటలు సూపర్ హిట్ అంతఃపురం బస్టర్ శ్రీమతి వెళ్ళస్తా యావరేజ్ ఆహా హిట్ స్వప్నలోకం హిట్ మనసులో మాట యావరేజ్ వచ్చారు సూపర్ హిట్ రావోయి చందమామ ప్లాప్ సముద్రం యావరేజ్ మనోహరం సూపర్ హిట్ సర్దుకుపోదాం రండి సూపర్ హిట్ చూసొద్దాం రండి యావరేజ్ మూడు ముక్కలాట యావరేజ్ బాచి ఫ్లాప్ బడ్జెట్ పద్మనాభం హిట్ ఫ్యామిలీ సర్కస్ హిట్ నాలో ఉన్న ప్రేమ యావరేజ్ హనుమాన్ జంక్షన్ సూపర్ హిట్ శివరామరాజు సూపర్ హిట్ సందడే సందడి బస్టర్ కబడ్డీ కబడ్డీ సూపర్ హిట్ దమ్ ఫ్లాప్ అతడే ఒక సైన్యం హిట్ ఖుషీ ఖుషీగా యావరేజ్ పెదబాబు సూపర్ హిట్ అనుకోకుండా ఒకరోజు సూపర్ హిట్ పందెం యావరేజ్ జగపతి ఫ్లాప్ పాండు ఫ్లాప్ సామాన్యుడు సూపర్ హిట్ బ్రహ్మాస్త్రం ఫ్లాప్ గోపి గోడ మీద పిల్లి సూపర్ హిట్ పెళ్ళైన కొత్తలో సూపర్ హిట్ శివకాశి ఫ్లాప్ లక్ష్యం సూపర్ హిట్ స్వాగతం ఫ్లాప్ నగరం ఫ్లాప్ భలే దొంగలు ఫ్లాప్ కథానాయకుడు ఫ్లాప్ హోమం హిట్ రక్ష ఫ్లాప్ సిద్ధం యావరేజ్ ఆకాశమంత హిట్ అధినేత యావరేజ్ బాబు ఫ్లాప్ ప్రవరాఖ్యుడు ఫ్లాప్ మా నాన్న చిరంజీవి ఫ్లాప్ సాధ్యం ఫ్లాప్ గాయం టూ ఫ్లాప్ బోలో తెలంగాణ యావరేజ్ చట్టం ఫ్లాప్ నగరం నిద్రపోతున్న వేళ ఫ్లాప్ కి ఫ్లాప్ క్షేత్రం ఫ్లాప్ నందీశ్వరుడు శివ శివతాండవం ఫ్లాప్ బచ్చన్ ఫ్లాప్ సిక్స్ ఫ్లాప్ ఆపరేషన్ దుర్యోధన ఫ్లాప్ లెజెండ్ బ్లాక్ బస్టర్

నానకు ప్రేమతో సూపర్ హిట్ జాగ్వార్ మన్యం పులి సూపర్ హిట్ ఎటాక్ ఫ్లాప్ ఇజమ్ యావరేజ్ ఒక్కడొచ్చాడు ఫ్లాప్ ఏజెంట్ భైరవ హిట్ ఓం నమో వెంకటేశాయ ఫ్లాప్ విన్నర్ ఫ్లాప్ రారండోయ్ వేడుక చూద్దాం సూపర్ హిట్ పటేల్ సార్ ఫ్లాప్ జయ జానకి నాయక హిట్ ఆక్సిజన్ ఫ్లాప్ హలో ఫ్లాప్ రంగస్థలం నాన్ బాహుబలి ఇండస్ట్రీ హిట్ నేల టికెట్టు ఫ్లాప్ సాక్ష్యం ఫ్లాప్ గుడాచారి సూపర్ హిట్ విశ్వాసం యావరేజ్ ఆటగాళ్ళు యావరేజ్ అరవిందన సమేత బ్లాక్ బస్టర్ యాత్ర ఫ్లాప్ మహర్షి బ్లాక్ బస్టర్ ఓ బేబీ సూపర్ హిట్ सायरा नसीमा रेड्डी एवरेज, मिस इंडिया फ्लॉप, एफकेयूसी फ्लॉप, पिट्टा कदलू एवरेज, राबट फ्लॉप, अनेबल सेतुपति फ्लॉप, लाभम फ्लॉप, टंग जगदीश एवरेज रिपब्लिक फ्लॉप महासमुद्रम फ्लॉप పెద్దన్న फ्लॉप अखंडा ब्लॉकबस्टर लक्ष्य फ्लॉप हीरो फ्लॉप गुड लक सकी फ्लॉप राधे श्याम फ्लॉप गनी फ्लॉप फ्लॉप रुद्रांगी फ्लॉप कब्जा हिट सलार सल गुंटूर कारम एवरेज दि फैमिली स्टार फ्लॉप फ्लांबा फ्लॉप మిస్టర్ బచ్చన్ ఈ మూవీ రీసెంట్గా రిలీజ్ అయింది ఎవరెస్ స్టాక్తో రన్ అవుతుంది పుష్ప పార్ట్ టూ అప్ కమింగ్ మూవీ కంగువా అప్ కమింగ్ మూవీ